మాట విను రూతు, ఈ పొలములో ఉండు, ఇక్కడే పరిగ ఏరుకో, దీన్ని విడిచిపోవద్దు, ఇచ్చటనే నా పనికత్తెల యొద్ద. ఎట్టుండాలా? నువ్వు అటు ఇటు ఆ అటో గట్టు ఇటో గట్టు మీద కాలు వేసావనుకో, ఎప్పుడోకప్పుడు జారి పడతావు. ఆ జారినప్పుడు ఆ నీళ్ళల్లో ఉన్న మొసలకో దేనికో దానికి చిక్కుతావు, పట్టుకెళ్ళిపోయింది. నువ్వు అటు ఇటు గంతులు వేయొద్దు, మాట విను, దేవుని మాట. దేవుడు ఏం చెప్పాడు ఆయన మాట విని ఆయన మాట ప్రకారం. చాలామంది ఒక వారం ఇక్కడ, ఒక వారం అక్కడ, ఒక నెల రోజులు అక్కడ తిరిగే వాళ్ళు ఉంటారు. అది మంచి పద్ధతి కాదు. ఎక్కడైనా ఒక స్థిర సహవాసాన్ని నువ్వు కోరుకోవాలి. నీకు అలిగినప్పుడు వేరే కాడికి, నీకు బాధ కలిగిన వేరే కాడికి, అట్లా ఎప్పుడు వెళ్ళకూడదు. ఈ పొలములోనే ఉండు అని చెప్పాడంటే ఆమెకి రాబోయే అపాయాలు అన్నీ బోయాజుకు తెలుసు, ఆ ఊరి పరిస్థితులు. అందుకే జాగ్రత్తగా నువ్వు దేవుని మాట వినటం వల్ల ఏమవుతావంటే వేటగాని ఉరిలో పడవు. చూడండి.